Hi guys, welcome back to Havishavlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. కొర్ల పున్నం వచ్చేసింది కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కుడుములను అయితే చేసుకుంటారు. మా స్టైల్లో అంటే బంజారా స్టైల్లో మేము కుడుముల్ని ఎలా చేసుకుంటాము అనేది ఈరోజు నేను వీడియోలో క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. నాకు సివియర్ కోల్డ్ ఉందండి, వాయిస్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉండొచ్చు, ప్లీజ్ ఏమనుకోవద్దు. మీకు ఈ రెసిపీ త్వరగా తెలవాలి అనేసి నేనైతే ఈ వీడియో షూట్ చేసి పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఈ బంజారా స్టైల్ డోగ్లా చేయడానికి జస్ట్ మూడంటే మూడు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. టేస్టీ టేస్టీ డోగ్లా అయితే రెడీ అయిపోతాయి. దీనికోసం కావాల్సినవి సజ్జలు, బియ్యం, బెల్లం, అంతే అండి. ఈ మూడితోనే నేను ఎలా చేస్తాను డోగ్లా అనేది చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను కేజీ సద్దలకు హాఫ్ కేజీ బియ్యం ముందు రోజే క్లీన్ చేసి ఒక రోజంతా డ్రై చేసుకొని మిక్సీలో ఇలా బరగ్గా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. నేను చెప్పిన సద్దల క్వాంటిటీకి హాఫ్ కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, బెల్లం మాత్రం కరెక్ట్గా తీసుకోవాలి. ఎక్కువైపోతే మాత్రం కుడుములు సరిగా ఉడకవు, అవి మెత్తగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. బెల్లం తురుముకొని దాంట్లో బెల్లం మునిగేంత వరకు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి చక్కగా కలుపుకుంటూ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. కొద్దిసేపటికే బెల్లం అయితే చక్కగా కరిగిపోతుంది. చూసారు కదా ఎంత మంచిగా కరిగిపోయిందో. ఇలా ప్రిపేర్ చేసుకున్న బెల్లం పాకాన్ని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న సజ్జల పిండిలో కొద్ది కొద్దిగా పోసుకుంటూ జొన్న రొట్టెలు కలిపేటప్పుడు ఎలాగైతే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. చూసారు కదా పిండిని నేను ఎలా కలుపుకున్నానో, నేను చూపించినట్టుగానే మీరు కూడా చక్కగా కలుపుకొని పిండినంతా కూడా ఒక్క వైపు చేసుకోండి, పిండి డ్రై అవ్వకుండా ఉండడానికి. లేదు అని అంటే పిండి మీద ఒక వెట్ క్లాత్ కప్పుకున్నా కూడా ఏం పర్వాలేదు. ఆ తర్వాతకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా నీట్ చేసుకుంటూ అంటే కలుపుకుంటూ కుడుములను అయితే చేసుకోవాలి. మేము బంజారా స్టైల్లో కుడుముల్ని చేత్తో ఇలా ఒత్తుకొని చేసుకుంటాము. ఇలా చేసుకుంటేనే డోగ్లా అని ఫీల్ అవుతాం. అందుకే మేము ఈ షేప్లోనే చేసుకుంటున్నాం. మీరు కావాలి అని అంటే వేరే షేప్స్లో అంటే రౌండ్గా కానీ ఇంకా వేరే ఏదైనా షేప్స్లో కూడా చేసుకోవచ్చు.
యాక్చువల్లీ బంజారా స్టైల్లో కుడుములు చేసినప్పుడు వీటిని ఉడికించుకోవడానికి ఒక పెద్ద గిన్నెలో ఎండుగడ్డిని పెట్టుకొని ఆ ఎండుగడ్డి మీద ఈ కుడుములను అయితే వేసి స్టీమ్ కుక్ చేసుకుంటారు. కానీ ఇప్పుడు సిటీస్లో ఇవన్నీ దొరకవు కాబట్టి అది కొంచెం లేట్ అయ్యే ప్రాసెస్ కాబట్టి నేను మీకు సింపుల్గా అవ్వడానికి ఇడ్లీ కుక్కర్లో అయితే చూపిస్తున్నాను. ఈ ఇడ్లీ కుక్కర్లో ప్లేట్స్కి మంచిగా ఆయిల్ని గ్రీస్ చేసుకొని చక్కగా పక్కకు పెట్టి ఉంచుకోండి. ఆ తర్వాతకి మనం చేసుకున్న కుడుముల్ని ఒక్కొక్కటిగా ఈ ఇడ్లీ ప్లేట్స్ మీద పరుచుకోవాలి, నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా. మీరు ఒకేసారి ఈ డోగ్లా అన్నీ చేసుకొనైనా ఇడ్లీ ప్లేట్స్లో పెట్టుకోవచ్చు, లేదు అని అంటే ఒక్కొక్కటిగా చేసుకుంటూ అయినా కూడా ఈ ప్లేట్స్లో అయితే పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ నేను అత్తయ్య ఇద్దరం కలిసి చేస్తున్నాం కాబట్టి వెంట వెంటనే చేసుకుంటూ ఇడ్లీ ప్లేట్స్లో అయితే చక్కగా పెట్టుకుంటున్నాము. మీకు క్లియర్గా చూపించడానికైతే ఈ క్లిప్ని యాడ్ చేస్తున్నాను. చూశారు కదా, మనం కుడుముల్ని చేసుకున్నాక ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. వీటన్నిటిని మీరు మంచిగా ఈ ఇడ్లీ కుక్కర్లో అయితే ప్లేస్ చేసుకోండి. ఆ తర్వాతకి కుక్కర్ పాత్రలో మీరు కింద నీళ్లు పోసుకొని ఈ స్టాండ్లన్నిటినీ కూడా లోపల పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక twenty to thirty minutes cook చేసుకున్నారు అని అంటే చాలండి. మన Banjara authentic style of dhokla ready అయిపోతాయి. ఓకే అక్క, మరి ఇవి ఉడికినాయి అని మనకి ఎలా అర్థమవుతాయి అని మీకు డౌట్ రావచ్చు కదా. ఇలా మనం ప్రెస్ చేస్తే చక్కగా జిగుడు లేకుండా చక్కగా ఉంటాయండి. అలా అయితే మనకు కుడుములు రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత మంచిగా ఉన్నాయో. నా చేతికి అస్సలు ఈ కొంచెం కూడా పిండి అయితే అంటుకోవడం లేదు. ఇలా కొద్దిసేపటికి కొంచెం వేడిగా ఉన్నప్పుడే వీటన్నిటిని సపరేట్ చేసుకొని ఒక గిన్నెలో అయితే తీసుకోండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే బంజారా స్పెషల్ కొర్ల పున్నం స్పెషల్ డోగ్లా అయితే రెడీ అయిపోతాయి. బంజారాలు అయితే ముందుగా కుడుముల్ని కుక్కలకు వేసిన తర్వాతకి మేమైతే తింటాము. మరి మీరు ఎలా తింటారు, ఎలా చేసుకుంటారు అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీరు ఎప్పుడూ ఇంతకుముందు డోగ్లా చేయలేదా? అయితే నా వీడియో చూసుకుంటూ స్టెప్ బై స్టెప్ ఫాలో అవుతూ డోగ్లా చేసుకోండి. ఫస్ట్ టైం అయినా కూడా మీరు చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఈజీగా చేసేస్తారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.